సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రేపు రంగం పోతురాజుల గావు అంబారి ఊగింపు జరగనుంది. బోనాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. మరోవైపు వేకువజాము నుంచి మహంకాళి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా అధికారులు 6 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఉజ్జయిని బోనాలపై మరింత సమాచారం మా ప్రతినిధి సింధు అందిస్తారు.
అమ్మవారికి బోనాల సమర్పణ అయితే జరుగుతోంది. అలాగే ఇక్కడ ఏర్పాట్లు కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేస్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తుల్ని ఇక్కడ ఏర్పాట్ల గురించి, అలాగే వారికి అమ్మవారితో ఉన్న అనుభవాలు కానీ అనుబంధాల గురించి కానీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
నిహారిక, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, అంటే ప్రతి సంవత్సరం అమ్మవారికి మీది అనుభవం ఏదన్నా అమ్మవారితో ఉంటే చెప్పండి.
యా, అవును. అలానేం లేదు, లైక్ నా పర్సనల్, నేను ఎప్పుడు ఏది కోరుకున్నా అది వెంటనే అయితే తప్పకుండా జరుగుతుంది. That is my personal this thing. Yeah,
ఇక్కడ అధికారుల ఏర్పాట్లు పై మీ
actually last year వరకు చాలా బాగుండింది. I'm really so sorry, ఇది కొంతమందికి నచ్చదు, బట్ ఈ ఇయర్ చాలా డిసప్పాయింటింగ్. Because last year వరకు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నార్మల్ బోనాలు అన్నప్పుడు బోనాలతో పాటు సాక ఓన్లీ వాళ్ళకే పర్మిషన్ ఉండేది, జెంట్స్కి అసలు అలావే ఉండేది కాదు. అండ్ లైన్లో కూడా బోనాలు వాళ్ళని ఎక్కువసేపు ఉంచేవాళ్ళు కాదు. అండ్ చాలామంది లైక్ ఫాస్టింగ్లో వస్తారు, నేను కూడా నార్మల్ ఫాస్టింగ్లోనే వస్తారు. సో ఆల్మోస్ట్ 1.5 అవర్ నుంచి నిల్చున్నారు. లైక్ బోనంతో అంతసేపు నిల్చోవడం అందరికీ అంత కంఫర్టబుల్ ఉండదు. ఇది కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది అని నా ఫీలింగ్. Because correct కాదు కదా, because చాలామంది చాలా దూరం నుంచి మేబీ నడుస్తూ వస్తారు, ఏదైనా పర్సనల్ రీజన్ అవ్వనివ్వచ్చు, ఇంతసేపు ఆపితే బాగోదు కదా. ఇది నాకైతే ఈ ఇయర్ అస్సలు నచ్చలేదు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిజంగా చాలా బాగుండింది, ఈసారి అస్సలు బాగాలేదు. యా.
నా పేరు ప్రేరణ. హ్యాపీ బోనాలు అందరికీ.
అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము అల్వాల్ నుంచి వస్తున్నాం.
మీ పేరు?
మా పేరు జనమ్మ.
మీరు ప్రతి సంవత్సరం సమర్పిస్తూ ఉంటారా?
ప్రతి సంవత్సరం వస్తాం. 15 సంవత్సరాల నుంచి వస్తున్నాం. మాకు ఏది అనుకున్నా అది అవుతుంది అమ్మ.
ఉందా?
అందరినీ చల్లగా చూస్తుంది, అందరినీ చల్లగా చూడాలి. మా అందులో మనని కూడా చూడాలి. ఎప్పుడు మంచిగా వస్తుంది. మంచిగా ఉంది మేడం.
ఇక్కడ అధికారులు చేసిన ఏర్పాట్లపై మీరు సంతృప్తిగానే ఉన్నారా?
బాగుంది మేడం, అంత మంచిగా ఉంది, అంత బాగుంది మేడం.
ఉందా?
సరే.
మీ పేరు?
భవాని.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బాలాజీ.
ఓకే, మీరు బోనం అంటే మీ పద్ధతి గురించి చెప్తారా? బోనం ఎలా సమర్పిస్తారు అనేది
సేమ్ ఇలానే అమ్మవారికి తీసుకెళ్తాము పొద్దున్నే. మేము 25 ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఇక్కడ.
చేస్తున్నారా? అంటే మీరు అనుభవాలు మీరు ఏదైనా చెప్తారా?
అంటే కోరుకున్నవన్నీ తీరుతాయి. సో కంపల్సరీ ప్రతి ఇయర్ చేస్తాం ఇక్కడికి వచ్చి. బియ్యం కూడా పోస్తాం అనమాట. ప్రతిసారి అమ్మవారికి చీర పెట్టి చేస్తాం అనమాట.
ఇక్కడ ఏర్పాట్ల గురించి
బాగానే ఉంటాయి అన్ని సౌకర్యాలు. ఇంకా ఇయర్లీ ఇయర్లీ ఇంకా బాగా జరుగుతున్నాయి.
Thank you.
బయట ఇస్తారా? పర్లేదు. మీ పేరు?
పరమేశ్వరి, రామ్నగర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? అంటే ప్రతి సంవత్సరం సమర్పిస్తూ ఉంటారా బోనాన్ని?
ఎవ్రీ ఇయర్ నేను అమ్మవారికి ఎంత అంటే గట్టి నమ్మకం, అమ్మవారిని అంత గట్టిగా మేము నమ్ముకున్నాం.
ఎలా ఫీల్ అవుతూ ఉంటారు?
నేను అనుకున్నదైతే నన్ను కాపాడేదైతే అమ్మవారే ప్రతి సెకండ్. అట్లా
ఇక్కడ ఏర్పాట్ల గురించి ఏమంటారు?
ఈ ఇయర్ అయితే కొంచెం చేంజ్ ఉంది, కానీ బాగానే ఉంది. అంటే లాస్ట్ ఇయర్ తొందరగా అయింది దర్శనం, ఈసారి కొంచెం వెయిట్ చేయించారు, అది అంతే.
మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరమ్మ, గుంటముక్కల, ఆంధ్రా నుంచి వచ్చాను. గుడివాడ నుంచి ఎప్పుడూ వస్తుంటాను. తల్లిని చూసుకున్నా, దండం పెట్టుకున్నా వెళ్తాను.
గుడివాడ నుంచి అంటే ఆంధ్ర నుంచి తెలంగాణ వచ్చి బోనం సమర్పిస్తారా మీరు?
దండం పెట్టుకున్నాను.
అమ్మవారి మీద బాగా నమ్మకమా?
నాకు నమ్మకమే. నా ఆరోగ్యం చల్లగా కాపాడుతుంది. శుభ్రంగా ఊరు చల్లగా చూడాలి తల్లి.
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
వస్తుంటాను, వచ్చి దండం. బోనాలు కాదు, కానుకలు వేస్తానికి వస్తాను.
ఇక్కడ ఏర్పాట్లు ఎలాగా ఉన్నాయి?
ఈసారి బాగా ఘోరంగా ఉంది. ఏటాను బాగుండేది, ఇప్పుడు మరీ ఘోరంగా ఉందమ్మా.
అంటే దేని పట్ల మీరు అలా ఫీల్ అవుతున్నారు?
జాగ్రత్తగా ఉండాలి.
మీరు పెరిగిపోయారా?
జనం బాగా పెరిగిపోయారు. అది ఆ జాగ్రత్తగా పంపిస్తే చాలు. అందరు ఇళ్ళకి వెళ్తే ఆ తల్లి దయ వల్ల చాలు.
భద్రతా ఏర్పాట్లు బాగానే ఉన్నాయి కదా?
ఏం బాగున్నాయి, లేవు. జనాలు కిక్కిరిసిపోయింది, కొట్టుకుంటున్నారమ్మా అక్కడ. అది తల్లి చల్లగా చూసి.
సంవత్సరం వస్తారమ్మా మీరు?
వస్తామండి.
అమ్మవారితో ఉన్న అనుబంధం గురించి ఒక రెండు సార్లు అంటే మీకు అనుభవాలు,
అంటే మా ఆడబిడ్డ వాళ్ళ వెంబడి వస్తాను. వాళ్ళు ఇక్కడే ఉంటారు సికింద్రాబాద్లో, వాళ్ళ వెంబడి వస్తాం ప్రతిసారి.
మీరు అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయా బోనం సమర్పిస్తే?
మంచిగా అనిపిస్తుంది. Thank you.
మీ పేరమ్మా?
విజయలక్ష్మి, రామ్నగర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? మీరు బోనం తయారీ మీ విధానం ఏంటో ఒకసారి చెప్పండి.
బోనం తయారు, అమ్మవారికి నైవేద్యం చేస్తాం, పరమాన్నం ఎక్కిస్తాం.
ఎలా అమ్మవారితో మీ అనుబంధం అంటే ఏం చెప్తారు? ప్రతి సంవత్సరం వస్తున్నారు కదా, అంటే మీకు ఇంట్లో ఆచారమా
ఆచారం మహంకాళమ్మకి చేయాలని, ఆమె పండగ రాగానే చేయాలనిపిస్తుంది, చేస్తాం.
అనిపిస్తూ ఉంటుందా?
పిల్లలు అందరు మంచిగా ఉన్నారు. మేము ఇక్కడనే ఉన్నాం 30 సంవత్సరాలు. తర్వాత రామ్నగర్కి వెళ్ళిపోయినాం. ఇక అక్కడి నుంచి ఇక్కడ వచ్చి బోనం తీసుకొని నెరవేరుతున్నాయి.
మీరు అనుకున్నవన్నీ నెరవేరుతూ ఉంటాయా?
ఇప్పటికైతే మంచిగా ఉన్నాం తల్లి దయ వల్ల.
ఇక మీదట కూడా బాగుంటుంది. ప్రస్తుతం మనం ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో ఉన్నాం. ఇప్పటికే భారీగా భక్తులు వచ్చేసి ఇక్కడ బోనాల సమర్పణ అయితే జరిగింది. లక్షల్లో భక్తులు వస్తారని అంచనా, అంటే ఒక 10 లక్షల వరకు ఈ రోజు వస్తారని అంచనా వేస్తున్నారు అధికారులు. అలాగే ఇక్కడ ఏర్పాట్లు కూడా అందుకు తగ్గట్టే చేశారు. కిందటి సంవత్సరం జరిగిన తప్పులు పునరావృతం కాకుండా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరిగాయి. అలాగే కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ అయితే జరిగింది. కానీ సీఎం రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు కాసేపు సాధారణ భక్తుల క్యూ లైన్ ఒక అరగంట పాటు నిలిపివేయటం జరిగింది. దానిపై భక్తులు అసౌకర్యానికైతే గురయ్యారు. విఐపి కంటే అంటే సీఎం రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఆయనకంటూ ప్రత్యేక లైన్ ఏర్పాటు చేస్తే బాగుండేది, కానీ మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి వాళ్ళు కొంత అసౌకర్యానికైతే గురయ్యారు. ఇవి ఇప్పుడు ఇక్కడ ఉన్న తాజా సమాచారం. ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూనే ఉంటుంది Prime9.